Hi guys, this is Raghu and welcome back to my channel. అందరూ శ్రీ వైష్ణవులే, బుట్టెడు రొయ్యలు మాయమయ్యాయి అనే పాత సామెత గుర్తుందిగా. సరిగ్గా మన తెలుగు సినీ ఇండస్ట్రీలో కూడా ఇదే జరుగుతోంది. సౌత్ సినీ ఇండస్ట్రీలో ఎస్పెషల్లీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద సీజన్ ఏది అని అంటే అది సంక్రాంతి సీజన్ అనే చెప్పొచ్చు. ఆల్మోస్ట్ పది రోజుల హాలిడేస్. ఈ టైంలో ఎన్ని సినిమాలు రిలీజ్ అయినా వాటిని జనం ఆదరిస్తూనే ఉంటారు. ఈ సంక్రాంతి సీజన్లో తమ సినిమా దిగితే పక్కాగా బొమ్మ బ్లాక్ బస్టరే అని సినీ జనాల నమ్మకం. సో ఈ నేపథ్యంలోనే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి గాను సంక్రాంతి సీజన్ అయితే మొదలైపోయింది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా వరుస పెట్టి సినిమాలైతే బాక్స్ ఆఫీస్ వద్ద సందడి చేయనున్నాయి. ఇందులో ముందుగా pan Indian young rebel star Prabhas నటించిన the Raja Saab మూవీతో మొదలు మెగాస్టార్ చిరంజీవి నటించిన మనశంకర వరప్రసాద్ గారు, అలాగే మాస్ మహారాజా రవితేజ నటించిన భర్త మహాశయులకు విజ్ఞప్తి లాంటి పెద్ద సినిమాలతో పాటు చిన్న సినిమాలైన అనగనగా ఒకరాజు, నారీ నారి నడుమ మురారి లాంటి అర డజన్కు పైగా తెలుగు సినిమాల మధ్య తమిళ సాంబార్ సినిమాలు కూడా తెలుగు మార్కెట్ను ముంచెత్తనున్నాయి. అందులో ముఖ్యంగా దళపతి విజయ్ నటించిన జననాయకుడు, శివకార్తికేయన్ నటించిన పరాశక్తి లాంటి సినిమాలు కూడా సందడి చేయనున్నాయి. సో ఇప్పటి వరకు అంతా బాగానే ఉంది. అసలు సమస్య అంతా థియేటర్ల పంపిణీ దగ్గరే మొదలైంది. రాజాసాబ్ అలాగే జననాయకుడు సినిమాలు తప్పితే మిగిలిన అన్ని సినిమాలు కూడా సంక్రాంతి రోజునే రిలీజ్ అవుతున్నాయి. ఈ రెండు సినిమాలు మాత్రమే సంక్రాంతికి ఐదు రోజుల ముందుగా ఆడియన్స్ ముందుకు వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలోనే తెలుగునాట విజయ్ సినిమాకు ఎన్ని థియేటర్లు దక్కుతాయి, తమిళనాట ప్రభాస్ సినిమాకు ఎన్ని థియేటర్లు దక్కుతాయి అనే దానిపై చర్చలు గట్టిగానే సాగుతున్నాయి. సో అందువల్ల ఇప్పుడు ఇష్యూ అంతా కూడా ప్రభాస్ వర్సెస్ విజయ్ గా యూటర్న్ తీసుకుంది. సో వాస్తవానికి ఇప్పటి పాన్ ఇండియన్ హీరోల సినిమాల కంటే ఎక్కువగా ప్రభాస్ సినిమాలే తమిళనాట అలరించాయి. భారీ మార్జిన్ తో కలెక్షన్స్ ను కూడా అందుకున్నాయి. అంతెందుకు, తెలుగులో భారీ బ్లాక్ బస్టర్ సాధించిన సినిమాలు సైతం తమిళ్లో అంతగా అలరించకపోవడం గమనార్హం. పైగా తెలుగు స్టార్ హీరోలకి అక్కడ థియేటర్లు కూడా దొరకడం లేదని టాక్. అయితే ఇక్కడ కొసమేర్పు ఏంటంటే నటసింహం నందమూరి బాలయ్య నటించి మెప్పించిన భగవంత్ కేసరి లాంటి సోషల్ ఎలిమెంట్ ఉన్న సినిమాను, అది కూడా నేషనల్ అవార్డు ఫిలిం కి కూడా అక్కడ కనీసం సరైన థియేటర్లు ఇవ్వలేదు సరికదా, ఉన్న వాటిలో కూడా ఆదరించలేదు అక్కడి జనాలు. సో ఇప్పుడు అదే సినిమాకు రీమేక్ గా తమిళ పైత్యాన్ని జోడించి జననాయకన్ గా రిలీజ్ చేయబోతుంటే మాత్రం ఆహా ఓహో అంటూ జబ్బలు చరుచుకుంటున్నారు. అదే ఆశ్చర్యంగా అనిపిస్తోంది. సో వాటెవర్, మిగతా హీరోల సినిమాలేమో కానీ ప్రభాస్ లాంటి ఆల్ ఇండియా సూపర్ స్టార్ కు కూడా తమిళనాట థియేటర్స్ దొరకవా అన్న ప్రశ్న మాత్రం తలెత్తుతోంది. తమిళ విషయం అలా ఉంచితే తెలుగులో కూడా సరైన థియేటర్లు దొరకడం కష్టమైంది. అది కూడా తెలుగులో పాన్ ఇండియన్ మూవీస్ కి ఆద్యుడైన రెబల్ స్టార్ మూవీకి. యాక్చువల్ గా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజాసాబ్ మూవీకి ఏ స్థాయిలో బజ్జుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సో అదే రోజున మనం ఆల్రెడీ చీకి పాడేసిన కంటెంట్ తో వస్తున్న డబ్బింగ్ మూవీ జననాయకుడికి మాత్రం కావాల్సినన్ని స్క్రీన్స్ ఇవ్వడం పట్ల ప్రభాస్ అభిమానులు తీవ్ర ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్వీట్స్ అండ్ ట్రోలింగ్స్ తో రచ్చరచ్చ చేస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్, కూకట్పల్లి లాంటి ఏరియాల్లో ఒక్క సింగిల్ స్క్రీన్ కూడా లేకపోవడం పట్ల ప్రభాస్ కు తీవ్ర అన్యాయం జరుగుతుందని చాలా కోపంగా ఉన్నారు. ఇంకా పూర్తి స్థాయిలో థియేటర్ల పంపిణీ జరగకపోయినప్పటికీ ఫస్ట్ లిస్టుని బట్టి చూస్తే మాత్రం వాళ్ళ ఆగ్రహం సబబుగానే అనిపిస్తుంది. నిజానికి జననాయకుడికి మన దగ్గర పెద్దగా హైప్ లేదు. పీవీఆర్ ఐమాక్స్ డిస్ట్రిబ్యూషన్ తో జననాయకుడు విడుదలవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. దీంతో సహజంగానే వాళ్లకున్న మల్టీప్లెక్స్లన్నింటిలోనూ తమిళ, తెలుగు వర్షన్లు వేస్తున్నారు. వీటిని తగ్గించి రాజాసాబ్కు ప్రాధాన్యం ఇవ్వాలని డార్లింగ్ ఫ్యాన్స్ అయితే డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే తమిళనాడులో రాజాసాబ్కు ఏదో మొక్కుబడిగా థియేటర్లు ఇస్తున్నారు. ఏపీ అండ్ తెలంగాణలో మాత్రం విజయ్ మూవీకి, అది కూడా ఒక రీమేక్ సినిమాకు ఎందుకు ఇన్నేసి థియేటర్లు ఇస్తున్నారని లాజిక్ తీస్తున్నారు. అయితే వాస్తవానికి ఈ సమస్య ఇప్పటిది కాదు, ఏళ్ల తరబడి జరుగుతున్నదే. ప్రతిసారి తమిళ డబ్బింగ్ రైట్స్ ను ఎవరో ఒకరు కొనడం, వాటిని ఇక్కడ సమానంగా రిలీజ్ చేసి మన సినిమాల మీద ప్రభావం చూపించడం మామూలైపోయింది. ప్రతిసారి దీని గురించి గలమెత్తుతున్నారు, కానీ సమాధానం అయితే దొరకడం లేదు. అందులోనూ ముఖ్యంగా గత నాలుగైదేళ్లలో ఈ థియేటర్ల ఇష్యూ ఇంత జటిలం అవడానికి కారణం ఒక్క dilraju గారే అని చెప్పొచ్చు. ఈయన వల్ల బాలయ్యే మరీ ఎక్కువగా దెబ్బతిన్నాడని కూడా చెప్పొచ్చు. పోయినసారి ఇదే సంక్రాంతికి విడుదలైన మూడు సినిమాల్లో గేమ్ చేంజర్ అలాగే సంక్రాంతికి వస్తున్నాం లాంటి స్ట్రైట్ ఫిలిమ్స్ రెండు కూడా ఆయన బ్యానర్ పై వచ్చినవే. ఈ రెండింటి మధ్యలో బాలయ్య నటించిన డాకు మహారాజ్ సినిమాకు థియేటర్స్ తగ్గించి మాక్సిమం థియేటర్స్ అన్ని తనే లాగేసుకున్నాడు. అలాగే అంతకు ముందు ఇదే బాలయ్య నటించిన భగవంత్ కేసరి సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా తమిళ స్టార్ హీరో విజయ్ నటించిన లియో సినిమాకు థియేటర్స్ ను లాక్కోవడం, అది కూడా ఈ సినిమాకు తను కేవలం ఒక డిస్ట్రిబ్యూటర్ మాత్రమే. ఇక రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి రిలీజ్ అయిన వీరసింహారెడ్డి సినిమా రిలీజ్ టైంలో కూడా మెగాస్టార్ చిరంజీవి నటించిన వాల్తేరు వీరయ్య సినిమాకు సంబంధించి థియేటర్స్ అన్ని అలాగే ఉంచి తన బ్యానర్ పై వచ్చిన తమిళ స్టార్ హీరో విజయ్ అన్నయ్య నటించిన వారసుడు మూవీకి థియేటర్స్ అన్ని లాగేసుకోవడం జరిగింది. సో ఇలా గత నాలుగైదేళ్లలో బాలయ్య సినిమాలకే ఎక్కువ డ్యామేజ్ జరిగింది. సో ఈ టోటల్ ఇష్యూ అంతటిలో కూడా దిల్ రాజే మెయిన్ పాత్ర పోషిస్తున్నాడనేది అందరికీ తెలిసిన నగ్న సత్యం. సో మళ్ళీ ఇప్పుడు కూడా నైజాం ఏరియాకి సంబంధించి జననాయకన్ మూవీ డిస్ట్రిబ్యూషన్ హక్కులను కూడా తనే తీసుకున్నాడు. సో ఎలాగో అక్కడ థియేటర్స్ అన్ని కూడా ఆయన కంట్రోల్లోనే ఉంటాయి కాబట్టి ఈసారి కూడా అలాంటి మతలబే జరుగుతోందని ప్రభాస్ ఫ్యాన్స్ అయితే సోషల్ మీడియా వేదికగా దిల్ రాజును ఏకిపారేస్తున్నారు. సో ప్రస్తుతానికైతే ఈ సంక్రాంతి బరిలో దిగబోతున్న ఆల్మోస్ట్ సినిమాలన్నీ కూడా మన తెలుగు స్ట్రైట్ ఫిలిమ్సే. మరి థియేటర్స్ అన్నీ ఏమవుతున్నాయి అంటే దీనికి కారణం మాత్రం మన తెలుగు సినిమా ఇండస్ట్రీలోని కొందరు స్వార్థపూరితమైన నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్సే కారణం. అయితే ఇందులో వారి పాత్ర ఎంత ఉందో తెలుగు ఆడియన్స్ పాత్ర కూడా అంతే ఉంది. మన సినిమాలో అక్కడ రిలీజ్ అయితే కనీసం దేకను కూడా దేకరు. మనం మాత్రం పక్కింటి పుల్లగూర రుచి అన్నట్లు, సారీ పక్కింటి సాంబార్ రుచి అన్నట్లుగా వాళ్ళ సినిమాలు ఎగబడి చూస్తుంటాం. సో అలాని తమిళని తప్పు పట్టడానికి లేదు, ఎందుకంటే వాళ్లకు భాషాభిమానం ఎక్కువ.
మనకు ఎలాగో అది లేదు, ఇకపై రాదు అని కూడా తెలిసిపోతోంది. బట్ దీని గురించి అందరూ ఒకసారి ఆలోచించాలి. మన ఉనికిని ఖండాంతరాలు చాటి చెప్పిన మన తెలుగోడు pan Indian young rebel star Prabhas కు జరుగుతున్న అన్యాయం గురించి ఒక సినీ ప్రేమికుడిగా నా ఆవేదనను మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. సో that's all guys. ఈ థియేటర్ల ఇష్యూలో నిర్మాత dilraju హస్తం ఎంతవరకు ఉంది, అలాగే బాలయ్యకు లాగే ప్రభాస్ కు కూడా థియేటర్ల పంపిణీ విషయంలో తీవ్ర అన్యాయం జరుగుతుందా అనే దానిపై మీ విలువైన అభిప్రాయాల్ని కింద కామెంట్స్లో తెలియజేయండి. I hope ఈ రివ్యూ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్, కామెంట్, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.